నమస్కారము, గుడ్ మార్నింగ్. నేను డాక్టర్ సైఫుల్లా, రోటరీ క్లబ్ సెక్రటరీ. ఈరోజు మనము ఏపీఎస్ఆర్టీసీ డిపో నందు గుండె మరియు డయాబెటిక్ చెకప్ చేస్తున్నాము. ముఖ్య కారణం ఏంటంటే, డిపో మేనేజర్ గారు, డిఎం గారు మా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారిని నన్ను పిలిచి రిక్వెస్ట్ చేసినారు. సార్, లాస్ట్ వీక్ అంటే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక్క వారంలోనే ముగ్గురు డ్రైవర్లు డ్యూటీ తర్వాత ఇమీడియట్గా గుండె నొప్పి వచ్చి కోల్పోయినారు. డిమైస్ అయ్యింది, వాళ్ళు డెత్ అయ్యింది. సో వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి, ఈ రకంగా ప్రతి ఒక్క ఎంప్లాయీ కష్టమైతే ఇబ్బంది అవుతుందని మాకు రిక్వెస్ట్ చేయడం వలన మేము ఈరోజు medical camp, specially cardiac and diabetic, అందుతో పాటు diabetic related ophthalmology problems, vision problems కానీ, అందులో డయాబెటిక్ రిలేటెడ్ పళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, మరియు food and habits, life style గురించి ఈరోజు అన్ని రకాలుగా అవగాహన వాళ్ళ స్టాఫ్కి ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. దీనివల్ల వాళ్ళకు లాభం కలగాలని మేము కోరుతున్నాం. నా పేరు డాక్టర్ సైఫుల్లా, సెక్రటరీ, రోటరీ క్లబ్ ఆదోని.
అందరికీ నమస్తే అండి. నేను డిపో మేనేజర్, నా పేరు అమర్నాథ్. మరి పోయిన నెల ముప్పై తారీఖున ఒక డ్రైవరు, ముప్పై ఒకటో తారీఖున అదేవిధంగా ఇంకో డ్రైవరు వాళ్ళు గుండె నొప్పుల వలన కాలం చెల్లిన చెల్లినది. అదేవిధంగా ఆరో తారీఖున డ్యూటీలో ఒక కండక్టర్ కూడా గుండె నొప్పి రావడంతో కర్నూలుకు పోయిన వెళ్ళిన తర్వాత స్టంట్ వేసిన తర్వాత ఆయన చనిపోయారు. ఆ తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత మేము రోటరీ క్లబ్ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం అయింది, ఈ విధంగా చెకప్ చేయమని. ఈ మెడికల్ క్యాంప్ మెడికల్ క్యాంప్ పెట్టాలని వాళ్ళని కోరితే వారు పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చి ఈరోజు ఈ డయాబెటిక్, నెక్స్ట్ ఈ గుండె గుండె సంబంధించిన ప్రాబ్లమ్స్, అదేవిధంగా డయాబెటిక్ వలన ఈ కళ్ళకు ప్రాబ్లం కానీ, లేకపోతే డెన్ పళ్ళకు ప్రాబ్లం ఏమన్నా వచ్చినా కానీ రిలేటెడ్ కానీ, తర్వాత డ్రైవర్లు మా దగ్గర ఏమంటే ఎక్కడ లైన్లో వెళ్తుంటారు, ఎక్కడ ఏది దొరికినా అది రుచికరంగా ఉన్నా రుచికరంగా లేకపోయినా వాళ్ళు తినేస్తుంటారు. అది ఎలా తీసుకోవాలి ఫుడ్ హ్యాబిట్స్ అనేది వాళ్ళకు చెప్పడానికి వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు వాళ్ళందరికీ ఫస్ట్ వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు. ఈ మేము కూడా వాళ్ళు చెప్పే సూచనలు, ఈరోజు వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళు చెప్పేవి పాటించాలని మేము కూడా చెప్తాము వాళ్ళకందరికీ. వీళ్ళందరికీ నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ నమస్తే. అమర్నాథ్ నా పేరు, ఎమ్మిగనూరు డిపో మేనేజర్ని, ఇన్ఛార్జ్ డిపో మేనేజర్ ఆదోని.
నమస్కారం అండి. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపో నందు, ఆదోని ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపో నందు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆ, నోబుల్ ఆ, నర్సింగ్ హోమ్ ఆ, వారి పర్యవేక్షణలో హెల్త్ చెకప్ క్యాంప్ జరుగుతూ ఉంది. Diabetes and cardiac health checkup camp. దీనికి సంబంధించి చాలామంది ఆర్టీసీ డ్రైవర్ సోదరులు మరియు కండక్టర్ సోదరులు ఆరోగ్యానికి సంబంధించి చాలా ఇష్యూస్ ఉన్నాయి. రీసెంట్ టైమ్స్లో డ్యూటీలో ఉండగా ఇద్దరు ముగ్గురు ఆ, తీరిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆర్టీసీ డిపో మేనేజర్ గారు రోటరీ క్లబ్ వారిని సంప్రదించ సంప్రదించారు. సంప్రదించిన వెంటనే మా సెక్రటరీ అయినటువంటి డాక్టర్ సైఫుల్లా సార్ వెంటనే స్పందించి ఈ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఆ, ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక్కొక్క మనిషికి దాదాపు నాలుగు వందల రూపాయల ఖర్చుతో ఈ health checkup health checkup camp జరుపుతా ఉన్నాము. Creatinine test, thyroid test, H A B test మరియు షుగర్ టెస్ట్, ఈసీజీ వీటన్నిటిని కలుపుకొని తర్వాత టెస్ట్ అయిన వెంటనే మళ్ళా ఆ, టౌన్లో ప్రముఖ డాక్టర్లు అయినటువంటి బాలాజీ సార్, శ్రీనివాసులు సారు మరియు ఆప్థమాలజిస్ట్, డెంటిస్ట్, తర్వాత న్యాచురోపతి డాక్టర్. లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అంటే మన డ్రైవర్ సోదరులు ఎప్పుడు డ్యూటీలో ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ తింటా ఉంటారు. ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి, ఇప్పటి నుంచి ఎట్లా మార్చుకోవాలి. మనం చూసినట్లయితే చాలా మంది ఇప్పటి వరకు వచ్చిన పేషెంట్స్ లో కూడా అందరూ చాలా మటుకు బీపీ పేషెంట్స్ ఉన్నారు. వీటికి సంబంధించి వీటిని ఎలా డీల్ చేయాలి అని చెప్పేసి ఒక కౌన్సిలింగ్ పద్ధతి కూడా పెట్ట పెట్టడం జరిగింది ఈరోజు. కాబట్టి మేము పెట్టిన ఈ క్యాంప్ మా ఆర్టీసీ సోదరులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఆ, ఈ అవకాశాన్ని మాకు మా రోటరీ క్లబ్ కి ఇచ్చినటువంటి ఆ, డిపో మేనేజర్ గారికి మరియు ఆర్టీసీ వారికి, ఏపీఎస్ఆర్టీసీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. నా పేరు సందీప్ రెడ్డి, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్, ఆదోని.
ఆదోని depot conductor sir, Pampanna పేరు. ఈరోజు రోటరీ క్లబ్ ఆదోని వారు చాలా బాగా నిర్వహించినారు. ఈ మధ్యకాలంలో ఈ చ మాకు ముగ్గురు డ్రైవర్లు, ఒక కండక్టరు ఈ హార్ట్ స్ట్రోక్ వల్ల చనిపోవడం చాలా బాధాకరం, విషాదకరం. ఎందుకంటే డ్యూటీ చేస్తూ ఇలా ఆ, ఇబ్బంది పడుతున్నారు. ఆ, ఈ దీన్ని మా పై అధికారులు అయినటువంటి డిఎం గారు రోటరీ క్లబ్ వాళ్ళతో విన్నవించడం వల్ల ఆ రోటరీ క్లబ్ డాక్టర్లు వచ్చి మా ఆరోగ్యాన్ని చెక్ చేస్తున్నారు. దీనికి చాలా మేము చాలా సంతోషిస్తున్నాము, వాళ్ళకి రుణపడి ఉంటాము. ధన్యవాదములు సార్.
ఆర్టీ నేను వైఎన్ వసుంధర, కండక్టర్, ఆదోని.
మీ పేరుతో స్టార్ట్ అయింది.
అది నూట
నిర్వహిస్తున్నారు కదా మేడం, మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుంది సార్. ఈసారి మీ వల్ల చాలా జబ్బులు తెలుసుకుంటున్నాం మేము. బీపీలు కానీ షుగర్లు కానీ తెలుసుకుంటున్నాం సార్.
ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తున్నారు?
నేను ఇరవై ఎనిమిది అవుతుంది సార్.
ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి పనిచేసినప్పటికీ ఇక్కడ ఎప్పుడైనా మెడికల్ క్యాంప్ నిర్వహించారు మేడం?
ఎప్పుడు జరగ అంటే కర్నూలు పంపిస్తున్నారు సార్ టెస్టింగ్ కానీ, కానీ ఇక్కడ మాత్రం జరగలేదు సార్.
ఇది మంచిది అంటారు మేడం.
ఇది చాలా మంచిది సార్. మీకు వచ్చినందుకు కృతజ్ఞతలు సార్.
మేడం, రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహిస్తున్నారు కదా మేడం, వాళ్ళకి మరి అంటే మంచిదేనా మేడం?
వాళ్ళ వాళ్ళందరూ కృతజ్ఞత చెప్పుకుంటున్నాం సార్, మాకు ఈ విధంగా చూసినందుకు.
లక్ష్మణ, ఇక్కడ ఆదోని డిపోలో నా కంట్రోలర్గా పనిచేస్తున్నా. ఇక్కడ గత రెండు మూడు నెలలుగా ఆదోని డిపో యందు అనారోగ్య సమస్య వల్ల, ముఖ్యంగా గుండె జబ్బుల వల్ల, హై బీపీ వీటి కారణంగా డ్రైవర్ కండక్టర్ సోదరులు, అట్లాగే మా డిపో మేనేజర్ గారు గారు కూడా గుండె జబ్బుకు గురైనాడు. ఒక దాదాపు ఈ మధ్య కాలంలోనే ఒక నెల రోజుల నుండి ఒక ఐదు మంది చనిపోయినారు డ్రైవర్లు, కండక్టర్లు. ఈ కారణంగా మేము డిపో మేనేజర్ గారిని, ఇన్ఛార్జిగా ఉన్న మా ఎమ్మెల్యే డిపో మేనేజర్ గారిని కన్సల్ట్ కావడం జరిగింది. యూనియన్ లీడర్, నేను ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ ఇక్కడ ఆదోని డిపోలో. కన్సల్ట్ అయ్యి మనం మెడికల్ మెడికల్ క్యాంప్ నిర్వహించుకోవాలి. ఇక్కడ అందరికీ డ్రైవర్లకు, కండక్టర్ సోదరులకు, తర్వాత మెకానిక్ సోదరులకు, అందరికీ యావత్ సిబ్బందికి మెజారిటీగా మనం మెడికల్ క్యాంప్ నిర్వహించి ఇక్కడ మెడికల్ పరీక్షలు చేయించాలా. ముఖ్యంగా రక్త పరీక్షలు, గుండె జబ్బులు, ఈసీజీ ఇలాంటి వాళ్ళని చేయించి చేయిస్తే ఏమన్నా సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బయటపడితే వాళ్ళు అలర్ట్ కావడానికి ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడడానికి ఎంతో దోహదపడుతుంది అని చెప్పి డిఎం గారికి రిక్వెస్ట్ చేయగా డిఎం గారు స్పందించి రోటరీ క్లబ్ వాళ్ళను కన్సల్ట్ కావడం జరిగింది. వారు కూడా వెంటనే స్పందించి మా విజ్ఞప్తిని మన్నించి, మా డిఎం గారి విజ్ఞప్తిని వారు మన్నించి ఉచితంగా ఇక్కడ రోటరీ క్లబ్ వారు క్లబ్ వారు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ డిపో మొత్తం సిబ్బంది తరపున నేను ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్గా వారికి, రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు?
నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి చేస్తున్నాను.
మరి ఇన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఎవరైనా ఉచితంగా మెడికల్ క్యాంప్ ఎప్పుడైనా నిర్వహించారు?
లాస్ట్ మంత్ ఎప్పుడు నిర్వహించింది? ఎప్పుడు? Last month two months back ఒకసారి నిర్వహించినారు. అయినా ఎక్కువ మంది పాల్గొనలేకపోయినారు, మెడికల్ క్యాంప్ నుండి పాల్గొనలేకపోయినారు. ఎందుకు? నమస్తే మా డిఎం గారు. ఒకసారి అయినా లైక్ మినిమం సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తే, ఎందుకంటే ఆర్టీసీలో పనిచేసే ప్రతి ఉద్యోగి, ముఖ్యంగా డ్రైవర్, కండక్టర్ సోదరులు ఈ డ్యూటీ వల్ల ఒత్తిడికి లోన్ అవుతుంటారు, స్ట్రెస్కు లోన్ అవుతుంటారు. కాబట్టి బీపీలు రావటానికి, బీపీలు పెరగటానికి, లేదంటే గుండె జబ్బులకు లోన్ అవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్వచ్ఛందంగా క్లబ్ వారు, రోటరీ క్లబ్ వారు అయితే ఇంకెవరైతేనే స్వచ్ఛందంగా మెడికల్ క్యాంపులు నిర్వహించి ఆర్టీసీ ఉద్యోగుల ఆరోగ్యానికి సహకరించాల సహకరించాలని చెప్పి వారు కోరుతున్నాము. ప్రత్యేకంగా రోటరీ క్లబ్ వారికి ఇక్కడ నిర్వహించినందుకు మరోసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మీ పేరు చెప్పండి సార్. మీ పేరు, ఏం చేస్తారు,
నా పేరు ఏ పరమేశ్వర, నేను డ్రైవరు.
ఎక్కడ చేస్తుంటారు?
ఈడ లోకలే, ఆదోని లోకల్ చేస్తుంటాను.
ఇక్కడ ఏం సార్ ఈరోజు అందరు ఇక్కడ అంత సమావేశమైంది?
ఇది ఆదోని వారు రోటరీ క్లబ్ వారు ఆధ్వర్యంలో మన మెడికల్ చెకప్ పెట్టినారు. దాని గురించి కొద్దిగా పర్వాలేదు, మనం బయట పోవాలి చేసుకోవాలంటే చేసుకోలేము కాబట్టి వాళ్ళు పెట్టినారు.
అంటే మీరు
ఏ పరీక్షలు చేపిస్తున్నారు? ఏ పరీక్షలు చేపిస్తున్నారు?
ఈసీజీ, బ్లడ్ చెకప్.
గతంలో డ్యూటీలో ఉన్నప్పుడు అంటే చాలా మంది మూర్ఛ రావడము, లేదంటే గుండె నొప్పి రావడము అలాంటివన్నీ జరిగినాయి కదా. ఈ రోజు ఈ ఇట్లా క్యాంప్ పెట్టడంతో ఏ ఏమనిపిస్తుంది?
అవునండి, అవును, మనకు మంచిది అనిపిస్తుందండి, మంచిది అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ప్రభుత్వం ద్వారా కానీ, గతంలో ఈ డిఎం సార్ కానీ ఎవరైనా వీళ్ళ ఆధ్వర్యంలో ఎప్పుడైనా ఏర్పాటు చేశారు ఏమన్నా?
లేదు సార్, ఏం దొరుకుతుంది చేయలేదు సార్, చేయలేదు సార్.
చేయలేదు. అంటే ఇది మంచి కార్యక్రమం.
మంచి కార్యక్రమం సార్ అది. అదే సార్. ఇంకా ఏ పరమేశ్వర సార్.
పేరు
కె నాగేశ్వర నా డ్రైవరు. ఈ రోటరీ క్లబ్ వారు ఇక్కడ ఉచిత వైద్య శిబిరం పెట్టినారు, వాళ్ళకి ధన్యవాదములు. మొదటిగా ఈసీజీ, బ్లడ్ చెకప్, షుగరు, ఐదు రకాల టెస్టులు పెట్టినారు. ఈడ ఆర్టీసీలో అధిక టెన్షన్ల వలన చాలా డ్రైవర్లు కానీ చనిపోతున్నారు. ఇవాళ చేసిన ఇది పెట్టినందుకు చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతున్నది అని వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మీరు గతంలో ఎప్పుడైనా టెస్టులు చేయించుకున్నారా?
టెస్ట్లు ఒకసారి అయితే చేయించినారు సార్. బ్లడ్, బీపీ, షుగర్ ఇవే మాత్రమే, ఈసీజీ అవేం లేదు సార్ మామూలు.
మంచిది అంటారు.
ఇవాళ పెట్టినందుకు మంచిది సార్, అందరికి చాలా ఉపయోగపడుతుంది సార్. అదికి టెన్షన్ వల్ల డ్యూటీ చేసే అందరికి టెన్షన్ సార్. ఈ డ్యూటీ మీద కానీ లాంగ్ పోయే వాళ్ళు అంటారు, లోకల్ పోయే వాళ్ళు అంటారు, అది ఇది అన్ని ఉంటారు సార్.